మోహనరెడ్డి ధర్మపత్ని మౌనికానామధేయస్య అక్షిత్ రెడ్డి నామధేయస్య అనగారెడ్డి నామధేయస్య ప్రమీలానామధేయస్య సకుటుంబ అర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ ఉద్యోగ గణపతి కుంభవామహే కవి కవీనామోస్త్రవస్త్రం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన సుమృణో దివిశీల సాధన రక్షణ తీసుకో.
మండలకాల దీక్షలో భాగంగా ఈరోజు ఘంటస్వామి శ్రీనివాసరెడ్డి స్వామి వారి ఇంట్లో అయ్యప్ప పడిపూజ అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అయ్యప్ప స్వామి కృపతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అయ్యప్ప స్వామిని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. కఠోర మండలకాల దీక్షలో భాగంగా రోజు ప్రొద్దుననక సాయంత్రం అనక అయ్యప్ప స్వామి ఆయన కొలిస్తే కొలిస్తే పలికే దేవుడు, పిలిస్తే పలికే దేవుడు కాబట్టి అంగరంగ వైభవంగా నిజాంపేట మండల కేంద్రంలో ఇద్దరితో షాలైన ప్రారంభమైన ఈరోజు స్వాములు సుమారు ఒక ఎనభై మంది స్వాములు నిజాంపేట మండల కేంద్రంలో ఉన్నారంటే అయ్యప్ప స్వామి యొక్క పరిపూర్ణ కృప నిజాంపేట మండలంపై ఉందని మాకు అర్థమవుతుంది. రాబోయే రోజులలో వచ్చే సంవత్సరం వరకల్లా అయ్యప్ప స్వామి యొక్క ఆలయ నిర్మాణానికి అక్కడ ఒక అంకురార్పణ జరుగుతుందా జరుగుతుందని మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది. అయ్యప్ప స్వామి యొక్క కృపతో ఆ ఆ దేవదేవుని ప్రార్థిస్తూ స్వామివారి యొక్క పరిపూర్ణమైన కృప అయ్యప్ప స్వాములపైనే కాకుండా నిజాంపేట మండల ప్రజల అందరిపై ఉండాలని అయ్యప్ప స్వామిని కోరుకుంటూ స్వామి.
శరణమయ్యప్ప.